నమస్తే అండి, నేను మీ ప్రశాంతి హౌస్ వైఫ్. ఈరోజైతే boys school uniform shirt cutting చూద్దామండి. ఫిఫ్త్ క్లాస్ బాబుది. ఫస్ట్ అయితే షర్ట్ తీసుకుని పొడవు చెక్ చేసుకోవాలి. షోల్డర్ పైనుంచి కింద వరకు టేపు పెట్టేసి కొలుచుకోవాలండి. పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు కలుపుకొని నాకైతే పంతొమ్మిదిన్నర వచ్చిందండి. వన్ ఇంచ్ ఏమో ఖర్చు కోసం ఇరవైన్నర, వన్ ఇంచ్ ఏం పెంచమన్నారు ఇరవై ఒకటిన్నర. ఇరవై ఒకటిన్నర అయితే మార్క్ చేసుకోవాలి. కింద సమానంగా ఉందా లేదా అని ఒక పావు ఇంచు మార్క్ చేసుకుని నీట్గా కట్ చేసుకోండి. షర్ట్ కదండి, సమానంగా ఉండాలి, నీట్గా ఉండాలి. మార్క్ చేసుకుని ఇలా సమానంగా కట్ చేసేసుకోండి.
ఇక్కడ వన్ ఇంచ్ ఈ స్కేల్ వెడల్పు ఎక్స్ట్రా ఉంచాలండి ఫోల్డింగ్ చేసుకోవడానికి, బటన్స్ కాజాలు కుట్టుకోవడానికి.
తర్వాత షర్టు ఫ్రంట్ పార్ట్ అండి మనం కట్ చేసేది. ఫ్రంట్ పార్ట్ బటన్స్ వేసుకుంటాం కదండి, దానికోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఫోల్డింగ్ చేసుకోవాలి. కోరాస్ అనేది మన వైపు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు కోరాస్ వెనక మడత పెట్టి బటన్స్ వేసుకోవచ్చు. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేది మన వైపు ఉండాలి.
దీని తర్వాత ఇరవై ఒకటిన్నర హైట్ వచ్చింది కదండి, ఇరవై ఒకటిన్నర
షర్ట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు షర్టు పొడవు ఇరవై ఒకటిన్నర వచ్చింది కదండి, దాన్ని మార్క్ చేసుకోండి.
ఇరవై ఒకటిన్నర
ఈ చివర ఆ చివర
ఈ చివర ఇరవై ఒకటిన్నర,
సమానంగా ఉండేలాగా ఇరవై ఒకటిన్నరకి మార్క్ చేసుకోండి. మార్క్ చేసిన విధంగా కట్ కట్ చేసుకోవాలి.
ఈ రెండు ఇలా మార్క్ చేసుకోండి.
ఇలా నీట్గా మార్క్ చేసుకోండి.
ఇప్పుడు వెడల్పు,
ఇప్పుడు షర్టు వెడల్పు చూద్దాం. షర్టు వెడల్పు కోసం ఫ్రంట్ పార్ట్ తీసుకుని బటన్స్ వైపు నుంచి చంక డౌన్ చివర వరకు టేపు పెట్టేసుకుంటే మనకు షర్టు వెడల్పు వచ్చేస్తుంది.
షర్ట్ వెడల్పు చూద్దాం. ఆమ్ రౌండ్ చివర ఇక్కడ పెట్టుకుని ఇలా కొలవాలండి.
నాకైతే ఏడున్నర ఇంచులు వచ్చిందండి.
ఏడున్నర,
ప్లస్ వన్ ఇంచు ఖర్చు కోసం ఎనిమిదిన్నర.
ఏడున్నరకి వన్ ఇంచ్ ఖర్చు కలిపి ఎనిమిదిన్నర,
వన్ ఇంచు సరిపోతుందండి, షర్టు కదా, ఖర్చు వన్ ఇంచు సరిపోతుంది. కొంతమంది అయితే హాఫ్ ఇంచే పెడతారు, వన్ ఇంచు పెడుతున్నాను నేను.
వెడల్పు ఎనిమిదిన్నర
ఎనిమిదిన్నర
ఇక్కడ.
చెస్ట్ వెడల్పు ఎనిమిదిన్నర.
తర్వాత
ఇక్కడ మధ్యలో నడుము దగ్గర కూడా కొలుచుకోవాలండి, ఒక్కొక్కరికి బాగా తక్కువగా ఉంటుంది.
మిడిల్లో ఏడించులు ఉంది, వన్ ఇంచు ఎనిమిది ఇంచులు.
ఆది షర్ట్ ఎలాగుందో అలా మనం కొలుచుకోవాలి. నాకైతే ఏడించులు వచ్చింది, ప్లస్ ఖర్చు కోసం ఎనిమిది ఇంచులు.
ఇక్కడ ఏడించులు ఉంది, వన్ ఇంచు ఎనిమిది ఇంచులు.
చివర కూడా ఏడించులు వచ్చింది, ప్లస్ ఖర్చు కోసం ఎనిమిది ఇంచులు. ఇలా మార్క్ చేసుకోండి. ఎనిమిది. ఈ మార్క్సింగ్స్ మూడు
మూడు ఇలా కలిపేయండి.
కలిపేయండి.
తర్వాత
మార్కర్ అసలు కనిపించట్లేదండి, చూడలేదు నేను.
షోల్డర్ వెడల్పు చూడాలి.
నేను కొలతలు చెప్తున్నాను కదండి, దాని ప్రకారం కొలుచుకుని కట్ చేసుకుంటే మీకు వచ్చేస్తుంది.
నాలుగు నాలుగున్నర ఇంచులు షోల్డర్ అనేది నాలుగున్నర ఉందండి.
ఇప్పుడు షోల్డర్ కటింగ్ చూద్దాం. నాకు షోల్డర్ అయితే నాలుగున్నర వచ్చింది.
తర్వాత నెక్ది నెక్ వెడల్పు చూద్దాం.
నెక్ డౌను నెక్ డీపు చూద్దామండి. ఇప్పుడు
డీప్ వచ్చేసి
నెక్ అనేది కిందకి రెండున్నర ఇంచులు వచ్చింది నాకు.
రెండు ఇంచులు,
షోల్డర్ అనేది నాలుగున్నర ఇంచులు వచ్చింది. నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు వచ్చిందండి.
రెండున్నర ఇంచులు.
బాబు సన్నగా ఉంటాడు, అందుకని నెక్ పెద్ద పెట్టక్కర్లేదు. నెక్ ఎక్కువ పెట్టే కొద్దీ కాలర్ ఎక్కువైపోయి బాగోదండి, నీట్గా ఉండదు షర్టు.
ఆరున్నరకి రెండు ఇంచులు,
షర్టు తగ్గట్టు కాలర్ పెట్టుకోవాలి.
నాలుగున్నర షోల్డర్ రెండు ఇంచులు,
నెక్క రెండించులు, షోల్డర్ నాలుగున్నర ఇంచులు, మొత్తం ఆరున్నర ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి.
డౌను రెండున్నర.
నెక్క డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులండి. ఈ మార్క్స్ మార్క్స్ని బాక్స్ షేప్లో వస్తుంది, కలిపేసుకోవాలి అలాగా.
ఈ లైన్
నెక్ నెక్ డీప్ కూడా తీయకూడదండి, బాగా ఏదో లైట్గా తీయాలి, కాలర్ కదా, డీప్ ఎక్కువ తీయకూడదు, లైట్గా తీయండి.
కలిపేసి జస్ట్ లైట్గా కరువు తీస్తే సరి.
తర్వాత చంక డౌను, చంక డౌన్ వచ్చి షోల్డర్ మీద టేపు పెట్టేసి చంక డౌన్ మార్కింగ్ ఎంత కింద వరకు చూసుకుని స్కేల్ పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేద్ది.
స్కేల్తో పెడితే నాకు ఫైవ్ ఇంచెస్ వచ్చింది.
నాకైతే ఐదు ఇంచులు వచ్చింది, ఐదు ఇంచులు మార్క్ చేసుకుందాం.
ఫైవ్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోండి.
ఈ మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా అని పైన మనం ఆరున్నర ఇంచులు మార్కింగ్ చేసాం కదండి, అది అదే కింద కూడా మార్కింగ్ చేస్తే సమానంగా వచ్చేస్తుంది.
కరెక్ట్గా ఉందా లేదా అని ఆరున్నర ఇక్కడ వరకు చూసుకుంటే
ఇటు కూడా ఐదు ఇంచులు.
ఐదు ఇంచులు.
ఈ మార్కింగ్లు కలపండి.
ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కలపండి.
బ్లౌజ్కి ఏ విధంగా అయితే ఆమ్ రౌండ్ ఎలా తీస్తామో సేమ్ ఇది అంతే. వన్ ఇంచ్ మధ్యలో పెట్టి రౌండ్ తీసేయండి, వన్ ఇంచ్ సరిపోతుంది.
ఇక్కడ వన్ ఇంచ్ రౌండ్ తీయండి ఇలాగా.
ఇలా రౌండ్ తీసేయండి. ఇది ఫ్రంట్ పార్ట్ కాదండి, ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుందాం. ఒక హాఫ్ ఇంచు బ్లౌజ్కి ఎలా అయితే తీస్తామో అలా
ఇక్కడ కాలర్ నెక్కి ఇక్కడ ముప్పావు ఇంచు డౌన్ తీయాలండి.
మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేయండి. ఇక్కడ పైన షోల్డర్ దగ్గర ఒక ముప్పావు ఇంచు మనం డౌన్ చేయాలండి.
ముప్పావు ఇంచు
నెక్క దగ్గర నుంచి షోల్డర్ వైపు, నె నెక్క దగ్గర నుంచి చంక వైపు, చంక వైపు డౌన్ తీయాలి, ఖచ్చితంగా తీయాలండి షర్ట్కి, అప్పుడే ఫిట్టింగ్ బాగుంటుంది.
ఆమ్ రౌండ్ వైపు ముప్పావు ఇంచు డౌన్ తీసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది.
ముప్పావు ఇంచు ఇలా మార్కింగ్ చేసుకుని డౌన్ తీయాలి.
ఇలా
మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేయండి.
ఇది ఫ్రంట్ కాబట్టి కొంచెం కరువు తీస్తే ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా కరువు తీయాలి.
మీకు కనిపిస్తుందేమో అని ఇంకా మార్క్ చేస్తున్నాను, అయినా కనిపించట్లేదు.
ఇప్పుడు ఖర్చుతో వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదండి, వన్ ఇంచ్ ఇలా.
ఇప్పుడు కట్ చేసేసుకుందాం నీట్గా. ఈ షోల్డర్ దగ్గర ఒక ముప్పావు ఇంచు డౌన్ చేస్తేనే బాగుంటుందండి షర్ట్కి.
ఈ చంక డౌన్ నెక్స్ట్ తీద్దామండి. బ్యాక్ పార్ట్ కూడా కట్ చేయాలి కదా.
ఫ్రంట్ లోత్ అనేది తర్వాత తీద్దాం, మనం బ్యాక్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ ఆధారంగా కట్ చేయాలి కాబట్టి లాస్ట్ని తీద్దాం ఫ్రంట్ లోతు. ఇప్పుడైతే మామూలుగా కట్ చేసేసుకోండి ఆమ్ రౌండ్.
ఇలా నీట్గా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేయండి. అంతే, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది.
దీని ఆధారంగా బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఫోల్డింగ్ మన వైపు ఉండాలి,
ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్లో ఉండాలి.
ఫోల్డింగ్ మన వైపు ఉండాలి.
ఇలా పెట్టుకుని పైన ఫ్రంట్ పార్ట్ వేయడమే. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ చూడండి, మనం బటన్స్కి వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టాం కదా, అది ఫోల్డ్ చేసేయాలి.
ఈ ఎక్స్ట్రా వన్ ఇంచు ఇలా ఫోల్డింగ్ చేసుకుని
అది ఫోల్డింగ్ చేసేసి బ్యాక్ పార్ట్ పైన పెట్టి ఫ్రంట్ పార్ట్ ఎలాగుందో అలా మార్క్ చేసేయండి.
సేమ్ స్టేజ్గా ఇలా పెట్టేసుకోండి. మార్కర్తో మార్క్ చేసుకోండి.
ఆ ఎక్స్ట్రా పీస్ని ఫోల్డ్ చేసేయాలండి. ఇప్పుడు సైడు ఆమ్ రౌండ్ మార్కింగ్ చేసేయండి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ హైటు పెంచాలండి మనం. రెండించులు అనేది పెంచాలి. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ విధంగా కట్ చేసేద్దాం, మార్క్ చేద్దాం.
ఇక్కడ ముప్పావు ఇంచు లోతు తీసుకున్నాం కదా, అది కూడా మామూలుగా కలిపి మార్క్ చేయండి.
ఇలా మార్కింగ్ చేసాక
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత తీసేయండి.
ఫ్రంట్ పార్ట్ పక్కకు తీసేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ రెండించులు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలండి మనం.
తర్వాత దీనికి రెండించులు పైకి రెండించులు పైకి మార్క్ చేసుకోండి.
ఫ్రంట్ పార్ట్ షోల్డర్ పై నుంచి రెండించులకు మార్క్ చేసుకుందాం.
రెండించులు
కరెక్ట్గా రెండించులు సరిపోతుంది. షోల్డర్ ఆ చివర ఈ చివర రెండు వైపులా మార్కింగ్ చేసి ఈ మార్కింగ్ని స్కేల్తో కలిపేయండి.
ఈ మార్కింగ్ని స్కేల్తో కలపండి.
కలిపేసి మళ్ళీ ఇక్కడ ముప్పావు ఇంచు అనేది మనం మళ్ళీ డౌన్ చేయాలండి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత
చంక వైపు షోల్డర్ ఎదర్ నెక్క నుంచి షోల్డర్ చంక వైపు ముప్పావు ఇంచు తీయాలి లోతు.
ఇక్కడ నెక్ కోసం రెండించులు,
ముందైతే రెండించులు మార్క్ చేసుకుని అక్కడి నుంచి
నెక్ డౌన్ వన్ ఇంచు సరిపోతుందండి, కాలర్ ఉంటుంది కదా.
డౌన్ చేయాలి. ఇక్కడ బ్యాక్ నెక్ అండి, నెక్ వన్ ఇంచు తీసుకుని రౌండ్ తెస్తే సరిపోద్ది లైట్గా.
వన్ ఇంచ్ ఈ రెండు ఇలా కలిపేయండి. కొంచెమే కొంచెమే తీసుకోవాలి.
Back neck down one inch అండి,
ఇక్కడ మళ్ళీ ముప్పావు ఇంచు
వన్ ఇంచ్ తీసుకోవాలి, రౌండ్ తీయాలి. ఇక్కడ ముప్పావు ఇంచు డౌను స్కేల్తో మార్క్ చేసేయండి.
డౌన్ చేసేయండి.
Back neck one inch down చేసి లైట్గా రౌండ్ తీసేయండి. షోల్డర్ చంక వైపు ముప్పావు ఇంచు డౌన్ చేయాలి.
ఇక్కడ ఖచ్చితంగా ముప్పావు ఇంచు డౌన్ చేయాలండి, ఫిట్టింగ్ బాగుంటుంది. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా ఇదిగోండి ఇలా మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోండి.
వన్ ఇంచు సరిపోతుంది, కాలర్ కదా. మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఇందులో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.
చాలా ఈజీ అండి షర్ట్ కటింగ్, స్టిచ్చింగ్ కూడా ఈజీయే. కాలర్ కొంచెం వస్తే ఈజీ.
బ్యాక్ పార్ట్ అయిపోయిందండి.
ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ ఇక్కడ స్టిచ్ చేయడానికి పీస్ కావాలండి.
ఇప్పుడు back part back side shirt వెనకాల ఒక పీస్ జాయిన్ చేస్తాం కదండి, ఆది షర్ట్ మీద ఉంటుంది, ఆ పీస్ కట్ చేసుకోవాలి.
ఆ పీస్ కట్ చేసుకుందాం. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. ఆ పీస్ కావాలంటే
ఆది షర్ట్లో ఎంత పొడవైతే ఉందో అంత పొడవే కట్ చేసుకోవాలండి.
ఫోల్డ్ చేసుకుని ఎక్స్ట్రా పీసు.
ఆ పీస్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా బ్యాక్ పార్ట్ పెట్టి ముందు ఎంత పొడవు వచ్చిందో చూసుకుందామండి.
ఇప్పుడు ఇక్కడ ఈ ఆది చొక్కాకి లేదు, ఉందా?
ఇదిగోండి, బ్యాక్ సైడ్ జాయిన్ చేస్తారు. ఈ పీస్ కట్ చేసుకోవాలి.
ఇది ఎంత పొడవు ఉందో చూసి మూడున్నర నాలుగు ఇంచులు ఉంది.
పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలి కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలి నాకైతే నాలుగు ఇంచులు వచ్చిందండి మొత్తం ఖర్చులతో నాలుగు ఇంచులు.
నాలుగు ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకుని
బ్యాక్ పార్ట్ పైన మార్క్ చేసుకోవాలి నాలుగు ఇంచులు. షోల్డర్ పైన టేపు పెట్టి బ్యాక్ పార్ట్ పైన కట్ చేసుకోవాలి, మార్క్ చేసుకోవాలి.
ఈ మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసుకోవాలి.
సారీ, మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ని ఈ పీస్ పైన పెట్టాలి. కింద ఒక ఖర్చు చూసి చూడండి నేను ఎలా పెడుతున్నానో సేమ్ అలాగే. అప్పుడు బ్యాక్ షోల్డర్ నెక్ అన్నీ డ్రా చేయాలండి. నాలుగు ఇంచుల వరకే పెట్టాలి మార్కింగ్. ఆ మార్కింగ్ ఈ పీస్ పైన పెట్టాలండి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసేయండి. సేమ్ బ్యాక్ పార్ట్ పీస్ ఎలా ఉందో సేమ్ అలానే వస్తుంది.
ఇక్కడ నేను రెండు షర్ట్లకి రెండు పీసులు కట్ చేశానండి.
ఈ రెండు షర్ట్ల కోసం రెండు పీసులు కట్ చేసాను, మనకైతే ఓ పీస్ సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కటింగ్ చూద్దాం. హ్యాండ్స్ కోసం పీస్ ఇలా ఫోల్డ్ చేసి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉన్నాయి. సేమ్ ఆ షర్ట్ది హ్యాండ్ ఎలాగుందో అలా పెట్టేసుకుని మార్క్ చేసుకోవడమే. పొడవు వెడల్పు అంత. హ్యాండ్స్ తక్కువే వస్తాయండి, చిన్న సైజ్ షర్ట్ కదా. లైట్గా ఇలా కరువు తీసుకుని కరువు ఇచ్చేయడమే. ఖర్చు అనేది ఒకటిన్నర ఇంచులు పెట్టానండి, ఎక్స్ట్రా ఉంటే ఏమవదని ఒకటిన్నర ఇంచులు పెట్టాను. ఎక్స్ట్రా తర్వాత కట్ చేసుకోవచ్చు. ఒకటిన్నర ఇంచులు పెట్టాను ఖర్చు. ఎక్కువైతే కట్ చేసేసుకోవచ్చండి, తక్కువ అయితే మనం కుదరదు కదా, జాయింట్లు వేస్తే షర్టుకి బాగోదు. మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోండి ఇలా నీట్గా. రెండు హ్యాండ్స్ వచ్చేసినాయి.
ఆది షర్ట్ ఎలా ఉందో సేమ్ అలానే, కొలతలు ఏమి ఉండవండి, హ్యాండ్ పెట్టేసుకుని కట్ చేసేసుకోవడమే. మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసి ఇప్పుడు కరువు తీసుకుందామండి ఫ్రంట్ హ్యాండ్కి. సేమ్ బ్లౌజ్కి ఎలాగో అలాగే ఒక హాఫ్ ఇంచు అలా కరువు తీసేసుకుందాం. కరువు తీసిన కాడ చిన్న టక్ ఇచ్చేయండి, అంతే హ్యాండ్ అయిపోయింది. ఇప్పుడు జేబు అండి, జేబు కావాలి కదా. పొడవు వచ్చేసి నేను ఐదున్నర ఇంచులు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి ఐదు ఇంచులు తీసుకున్నాను.
ఐదు ఇంచులు, ఐదున్నర.
అలా తీసుకున్నానండి. దానికి కట్ చేసుకుని కుట్టుకోవాలి.